నమస్తే, MR కేబుల్ టీవీ న్యూస్ కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. కోవెలకుంట్లలో దొంగతనాలకు పాల్పడుతున్న ముఠా అరెస్ట్, నగదు స్వాధీనం. జల్సాలకు అలవాటు పడి దొంగతనాలు, జిల్లా ఎస్పీ వెల్లడి. వైసీపీకి భారీ shock. YCP general secretary Kondaboina Srinivasulu టీడీపీలో చేరిక. చతికిలపడ్డ వైసీపీ, పుంజుకున్న టీడీపీ. నంద్యాల అసెంబ్లీ ఎన్నికలకు మూడవ రోజు 4 నామినేషన్లు స్వీకరించిన ఎన్నికల అధికారి రాహుల్ కుమార్ రెడ్డి. నామినేషన్ పత్రాల్లో ఎక్కడ ఏ చిన్న పొరపాటు జరిగినా తిరస్కరణకు గురయ్యే ప్రమాదం. ఓటు హక్కు వినియోగంపై సంతకాల ప్రచారం. భారీ ఫ్లెక్సీపై సంతకం చేసిన జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ డాక్టర్ కె శ్రీనివాసులు. ఉమ్మడి తెలుగు రాష్ట్రాలను వణికించిన అంతర్రాష్ట్ర అపార్ట్మెంట్స్ దొంగ టార్గెట్ చేసి భారీ దొంగతనాలు. ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు, మేం తలుచుకుంటే నీకు పుట్టగతులుండవు. ఎంపీపీ బుడ్డా యశస్విని. కోవెలకుంట్ల ప్రాంతంలో 8 చోరీల కేసులో 5 మంది నిందితులను అరెస్ట్ చేశామన్నారు జిల్లా ఎస్పీ రఘువీర్ రెడ్డి. నిందితులు దుష్యంత్ గుర్రప్ప, శ్రీకాంత్, ఐజిత్ కుమార్, విజయకాంత్ జల్సాల కోసం, క్రికెట్ బెట్టింగ్ కోసం ముఠాగా ఏర్పడి తాళాలు వేసిన ఇళ్లలో చోరీలు చేశారని చెప్పారు. వీరి నుండి 29 తులాల బంగారు, 3 కేజీల వెండి, 3 లక్షల నగదును స్వాధీనం చేసుకున్నామని చెప్పారు ఆయన. కేసు విచారణలో ప్రతిభ చూపిన కోలుకుంట్ల సిఐ జయచంద్ర, ఎస్ఐలు వరప్రసాద్, రాజ్ కుమార్ సిబ్బందిని అభినందించారు జిల్లా ఎస్పీ రఘువీర్ రెడ్డి.
కర్నూలు రేంజ్ డిఐజీ గారి ఆధ్వర్యంలో మన ఎస్పీ ప్లస్ ఆళ్లగడ్డ డిఎస్పీ గారు వీళ్ళ ఆధ్వర్యంలో కోయిలకుంట్ల సిఐ జయచంద్ర, ఎస్ఐస్ కోయిలకుంట్ల, మన సర్కిల్ ఎస్ఐస్ ఆళ్లగడ్డ, కోయిలకుంట్ల సర్కిల్ పరిధిలో జరిగిన దొంగతనాల్లో ఒక ఐదుగురు ముద్దాయిల్ని ఈరోజు ఉదయం అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళు మొత్తం 8 నేరాలు, ఇళ్లలో దొంగతనాలు, తాళం వేసిన ఇళ్ళ తాళాలు పలగొట్టి వస్తువులు దొంగతనం చేయటం, బంగారు వస్తువులు, ప్లస్ కోయిలకుంట్లలో ఒక పోస్ట్ ఆఫీస్ కూడా లాక్ బ్రేక్ చేసి అందులో 2,88,975 రూపాయలు నగదు కూడా దొంగతనం చేయడం జరిగింది. టోటల్గా ఇందులో 2 గ్రేవులు ఉన్నాయి. ఆ తర్వాత 6 నాన్ గ్రేవ్ కేసెస్, టోటల్గా 8 కేసులు వీళ్ళు ఒప్పుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి 29 తులాల గోల్డ్, తర్వాత 3 కేజీల చిల్లర సిల్వరు, ఆ తర్వాత 3 లక్షల రూపాయల నగదు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇన్స్పెక్టరు, ఎస్ఐస్ అండ్ స్టాఫ్ అందరూ కూడా మంచి ప్రతిభ కనపరిచారు. ఇందులో కొన్ని 2 కేసులు పాత కేసులు ఉన్నాయి, అవి దొరకలేదని చెప్పి వాటిని క్లోజ్ చేయడం కూడా జరిగింది. ఆ కేసులు కూడా ఛేదించడం జరిగింది. కాబట్టి చాలా ఎఫిషియెంట్ వర్క్ చేశారు. ఇన్స్పెక్టర్ని, ఎస్ఐస్ని, సిబ్బంది అందరినీ కూడా అభినందిస్తున్నాం. వాళ్ళందరికీ కూడా తగిన రివార్డ్స్ ఇవ్వటం జరుగుతుంది. సో ఇదే టెంపో క్రైమ్ జరగకుండా చూడాలి, జరిగినా కానీ ఇమీడియట్ డిటెక్ట్ చేసేలాగా ఉండాలా. సో ఎలక్షన్ టైం ఎన్ని వర్క్లు ఉన్నా కానీ ఆ క్రైమ్ మీద ఫోకస్ చేసి ఇమీడియట్గా వాళ్ళ టీమ్స్ అందరినీ పెట్టుకొని కేసులన్నీ కూడా డిటెక్ట్ చేశారు. మరోసారి వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాం.
నంద్యాల వైఎస్ఆర్సీపీ జనరల్ సెక్రటరీ కొండబోయిన శ్రీనివాసులు యాదవ్, కొండ సీను, పేడ నారాయణ, సుబ్బయ్య, చిన్ననారాయణ, అల్లూరయ్య, రాముడు, పరమేష్ తో పాటు 145 కుటుంబాలు మాజీ మంత్రివర్యులు నంద్యాల టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ఎండి ఫరూక్ గారి సమక్షంలో టీడీపీలో చేరిక. వారికి టీడీపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన ఫరూక్, వారితో పాటు రాష్ట్ర కార్యదర్శులు తులసిరెడ్డి, ఏవీఆర్ ప్రసాద్ ఉన్నారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ నంద్యాలలో అన్ని సామాజిక వర్గాల ప్రజలు వైసీపీని చీకొట్టి టీడీపీలో చేరుతున్నారన్నారు.
వైసీపీ ప్రభుత్వం నాయకులని, కార్యకర్తలను విస్మరించిందని, వారికి తగిన గుర్తింపు ఇవ్వడం లేదన్నారు. కాబట్టి వారి ఆత్మ అభిమానం చంపుకుని వైసీపీలో పనిచేయలేక వారు టీడీపీలో చేరుతున్నారన్నారు. టీడీపీలో చేరిన వారందరికీ ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నామని, టీడీపీలో వారికి సముచిత స్థానం కల్పించి ప్రజలకు మంచి పరిపాలన అందించి నంద్యాలను అభివృద్ధి చేస్తామన్నారు. ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అని ఆచరణలో లేని పథకాలన్నీ పెట్టి అవి చేయలేక జగన్ చేతులెత్తేశారన్నారు. ప్రజలు వీటన్నిటిని గమనిస్తున్నారని, 2024 మే 13న జరిగే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ నంద్యాల ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఎన్ఎండి ఫారూక్ గారి, నంద్యాల ఎంపీగా పోటీ చేస్తున్న బైరెడ్డి శబరి గారికి ఓటు వేసి అత్యంత మెజార్టీతో గెలిపించాలన్నారు.
ఈడ పెద్దవాళ్ళు
మంచి మంచి పదాలు వస్తాయి.
అన్నా.
స్వామి.
అన్నా.
సార్ ఇట్లా.
నవీన్ ఈడ నేను మంచిది.
గారు రండి.
వస్తే ఈయన కూడా ఈయన ఇంకో బూత్ ఏజెంట్ వైఎస్ఆర్సీపీ.
మ్యాటర్.
రాముడు దా బా
ఫోటో బాలా ఉంగల.
జాగ్రత్త.
ఫ్యాన్ పిక్చర్.
స్వామి.
అజ్మీర్.
వేసుకున్నా మెల్లో నువ్వు.
మొత్తం నువ్వు ఇట్రా రామరెడ్డి, ఇట్రా, నువ్వు పెద్ద ఆయన, నువ్వే ఎట్లా పోతే ఎట్లా? నువ్వే లే, మా శ్రీ సార్ గారు.
వైఎస్ఆర్సిపి నంద్యాల జిల్లా జనరల్ సెక్రటరీగా నేను రాజీనామా చేయడం జరిగింది. ఈరోజు ఫరూక్ గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ కావడము జరిగింది.
గెలుపు కోసం మరొకసారి గెలుపు కోసం
ఫరూక్ సారు మరియు శబరి గారు గెలుపు కోసము నా శాయశక్తులా కృషి చేస్తానని నేను తెలియజేస్తున్నాను.
సార్వత్రిక సమరానికి పలువురు అభ్యర్థులు సై అంటున్నారు. పోరులో మేము సైతం అంటూ ప్రధాన పార్టీల అభ్యర్థులతో పాటు స్వతంత్రులు కూడా నామినేషన్లు దాఖలు చేశారు. మూడవ రోజు శనివారం నంద్యాల అసెంబ్లీ అభ్యర్థిగా మొత్తం 4 స్వతంత్ర అభ్యర్థులుగా నామినేషన్ వేశారు. రిటర్నింగ్ కార్యాలయానికి చేరుకున్నారు. రిటర్నింగ్ కార్యాలయంలో నామినేషన్ పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఎన్నికల అధికారి మాట్లాడుతూ మూడవ రోజు నలుగురు అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేయడం జరిగిందని, నామినేషన్ వేయాలనుకున్న అభ్యర్థులు కార్యాలయంలో సర్టిఫికెట్లు అందుబాటులో ఉంటాయని, అదేవిధంగా ఉదయం 11 గంటల నుంచి 3 గంటల వరకు అభ్యర్థుల నామినేషన్లను స్వీకరించబడతాయని, ఎన్నికల కేంద్రం వద్ద భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
అడిగొచ్చి 5 మంది అవుతారంటలే. ఆగారు ఇక.
లేదు లేదు సార్, ప్లీజ్ ప్లీజ్ కొంచెం మాకు సహకరించండి. మీరు వీళ్ళు 5 మంది పోండి. మీరు అడ్వకేట్ సార్తో కలుపుకొని 5 5 చాలు.
చిన్నగా అందరూ.
అంటే ఆడ మెయిన్ నామినేషన్లో.
నామినేషన్ పత్రాల్లో ఎక్కడ ఏ చిన్న పొరపాటు జరిగినా తిరస్కరణకు గురయ్యే ప్రమాదం ఉంది. నామినేషన్ల దాఖలు గురువారం నుండి ప్రారంభమవడంతో ఇప్పటికే టికెట్లు దక్కించుకున్న అభ్యర్థులతో పాటు తమకే టికెట్ వస్తుందన్న ధీమాతో ఉన్నవారు నామినేషన్ ప్రక్రియకు సంబంధించిన ఏర్పాట్లు పూర్తి చేసుకుంటున్నారు. ఇందుకోసం అడ్వకేట్లు, సీఏలతో పాటు సీనియర్ నేతలను సంప్రదిస్తున్నారు. నామినేషన్ దాఖలు చేసేందుకు అవసరమైన పత్రాలను సిద్ధం చేసుకుంటున్నారు. విజయం సాధించిన తర్వాత తమ అఫిడవిట్ పై ఎలాంటి న్యాయపరమైన ఇబ్బందులు రాకుండా నిపుణుల సలహాలు తీసుకుంటూ డమ్మీ నామినేషన్ పత్రాలను వేస్తున్నారు. తమ ఖర్చుల వివరాలు సమర్పించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు.
ఇంకా ఆడికొచ్చి 5 మంది అవుతారంటలే.
5 మంది అవుతారు.
ఇంకా ఆగరు ఇక.
లేదు లేదు సార్, ప్లీజ్ ప్లీజ్ కొంచెం మాకు సహకరించండి. మీరు వీళ్ళు 5 మంది పోండి. మీరు అడ్వకేట్ సార్తో కలుపుకొని 5 5 సార్.
ప్రతి ఓటు విలువైనదని, ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకుని దృఢమైన ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ డాక్టర్ కె శ్రీనివాసులు పిలుపునిచ్చారు.
కలెక్టరేట్లో స్వీప్ యాక్టివిటీలలో భాగంగా ఓటు హక్కు వినియోగంపై సంతకాల ప్రచార భారీ ఫ్లెక్సీని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ డాక్టర్ కె శ్రీనివాసులు ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ భారీ ఫ్లెక్సీపై ముందుగా సంతకం చేశారు. అనంతరం మాట్లాడుతూ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకుని చైతన్యవంతమైన ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పేందుకు భాగస్వామ్యం కావాలన్నారు. లోక్సభ మరియు ఆంధ్రప్రదేశ్ శాసనసభ సాధారణ ఎన్నికలలో ఎలాంటి బెదిరింపులు, ప్రలోభాలకు గురికాకుండా ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు. ఉమ్మడి తెలుగు రాష్ట్రాలను వణికించిన అంతర్రాష్ట్ర అపార్ట్మెంట్స్ దొంగ పోలీసులకు చెప్పాడు. ప్రియురాలు సునీతతో కలిసి కారులో తిరుగుతూ కేవలం అపార్ట్మెంట్లను టార్గెట్ చేసి భారీ దొంగతనాలకు పాల్పడ్డాడు కిరణ్. పోలీసులు ఇతన్ని ట్రాప్ చేసి పట్టుకుని 70 తులాల బంగారు ఆభరణాలను, 2 లక్షల రూపాయల నగదును రికవరీ చేశారు పోలీసులు. కిరణ్ హైదరాబాద్ లోని ఎల్బీ నగర్ ప్రాంతానికి చెందినవాడు. కిరణ్ పెద్దగా చదువుకోలేదు. చిన్నప్పటి నుండి చిల్లర దొంగతనాలు చేసేవాడు. కానీ 10 ఏళ్ల క్రితం పక్కాగా దొంగగా మారాడు. దొంగతనాలు చేయడంలో ఇతని స్టైలే వేరు. అపార్ట్మెంట్లే ఇతని టార్గెట్. హైదరాబాద్ సిటీలోనే కాక తెలంగాణ, ఏపీ రాష్ట్రాల్లోని అపార్ట్మెంట్లో దొంగతనాలు చేశారు కిరణ్. సీసీ ఫుటేజ్ లో చిక్కిన మాస్క్ ఉండడంతో గుర్తించడం కష్టం. ఇలా 10 ఏళ్ల నుండి ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో 50కి పైగా అపార్ట్మెంట్లో దొంగతనాలు చేశాడు. పోలీసులకు చిక్కి రిమాండ్కు వెళ్లడం, బయటకు రాగానే మళ్లీ దొంగతనాలు చేయడం ఇతనికి మామూలే. నంద్యాలలో NGO colony, Saraswati Nagar, SBI colony, టెక్కే ప్రాంతాల్లో ఉన్న అపార్ట్మెంట్లో చోరీలకు పాల్పడ్డాడు కిరణ్. ఈ 4 అపార్ట్మెంట్లో 90 తులాలకు పైగా బంగారు ఆభరణాలను, 10 లక్షల నగదును కాజేశాడు.
కాడలేదు.
कंप्लेंट देना उनको देना होना डर होना।
లేచింది అది.
చేసింది అది బెండ్ చేసిన.
నంద్యాల మహానంది మండలం సీతారాంపురం గ్రామంలో బుడ్డ శ్రీనివాసరెడ్డి, యశస్విని రెడ్డి ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ బుడ్డ శ్రీనివాసరెడ్డి, ఎంపీపీ యశస్విని రెడ్డిలు వైసీపీ పార్టీ నుండి టీడీపీ పార్టీలో నారా చంద్రబాబు సమక్షంలో చేరడంతో అది జీర్ణించుకోలేక ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి నోటికి వచ్చినట్లు మాట్లాడటం సరికాదని, బుడ్డా కుటుంబం పేద ప్రజలకు ఎప్పుడూ అండగా ఉండటమే తప్ప కబ్జా చేయడం తెలియదని, అది తెలిసిన వ్యక్తి శిల్పా చక్రపాణి రెడ్డి అని, ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యే గెలవకుండా చేయడం మా లక్ష్యం, శ్రీశైలంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేస్తామని, విజయానికి మా కుటుంబం కృషి చేస్తుందని శిల్పా చక్రపాణిపై విరుచుకుపడ్డారు. బుడ్డా కుటుంబం జోలికి వస్తే నీకు పుట్టగతులు ఉండవు, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడని అన్నారు శిల్పా చక్రపాణి.
ఈరోజు మా సోకాల్ శ్రీశైలం ఎమ్మెల్యే చక్రపాణి రెడ్డి గారు మా ఊరికి రావడం జరిగింది. సీతారాంపురంకి వచ్చి నోరుంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చిన కామెంట్స్ అన్ని చేసేసి వెళ్ళిపోయారు. ఏదో మేము ఏదో దౌర్జన్యాలు అక్రమాలు అన్ని ఊర్లో చేస్తున్నాము అని చెప్పేసి. ఇప్పుడు వరకు నిన్నటి వరకు నేను వైఎస్ఆర్సీపీ లీడర్నే కదా, ఇంతవరకు ఆయనకి ఏమీ గుర్తుకు రాలేదా? వన్స్ ఒక టీడీపీ పార్టీకి నేను మారగానే ఆయనకి ఇన్ని అక్రమాలు ఇన్ని దౌర్జన్యాలు గుర్తుకొచ్చాయా? అంటే ఇంతవరకు మా కాన్స్టిట్యున్సీ లీడర్ ఎమ్మెల్యే గారు నిద్రపోతూ ఉన్నారా అన్నది నా డౌట్. ఏమన్నా ఇప్పుడు ఎవరో ఒకరు నేను పార్టీ మారగానే ఒక 24 అవర్స్ కూడా కాలేదు ఆయనకు ఆ నిద్ర లేచినట్టుంది. అండ్ ఆయన కామెంట్స్ చేసిన దానికి నేను నవ్వాలో లేదో నాకే అర్థం కావట్లేదు. నాకు అంత నవ్వొస్తుంది, జబర్దస్త్ జోకులన్నీ వేశారు. ఆయన అంటున్నారు మేము అక్రమాలు దౌర్జన్యాలు చేశామని. మేము పార్టీ ఇప్పటి వరకు మేము ఎవరికి చెప్పలేదు ఎందుకు పార్టీ మారుతున్నాము అని. ఇప్పుడు చెప్తున్నాను ప్రెస్ ముందరనే, మేము పార్టీ మారాల్సిన ఉద్దేశం మాకు ముందు నుంచి లేకుండింది. ఇప్పుడు మారాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే ఆ చక్రపాణి రెడ్డి గారు చేసే దౌర్జన్యాలు అక్రమాల వల్లనే మేము మారాల్సి వచ్చింది. మా సీతారాపురం విలేజ్ లో 1.75 సెంట్లు స్థలము ఎస్సీ స్థలాలది ఆక్రమించిన జయనారపు రెడ్డి మనిషిని ఇప్పుడు ఆయన ఆశ్రయం ఇచ్చేసి ఆయనను ఒక ఏమంటారు ఏదో ఒక గొప్ప వ్యక్తి, ఆయన ఇప్పుడు ఏదో ఒక ఊరిని ఉద్ధరిస్తాడు అనే కిందికి తీసుకొని వచ్చి ఆయన ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. ఆ 1.75 సెంట్ల ఎస్సీ స్థలాలను ఆక్రమించారు. దాన్ని ఆ 70 కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళు ఎస్సీ ఎస్టీ వాళ్ళు బాధపడుతున్నారు, కష్టపడుతున్నారు, అది సాల్వ్ చేయండి అని ఆ కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే దాకా మేము వెళ్ళలేదా? మేము ఆయనని అడగలేదా? మేము కలెక్టర్ ఆయన సాల్వ్ చేయకపోతే మేము కలెక్టర్ కి రిప్రజెంటేషన్ ఇవ్వలేదా? మేము 2 సార్లు కలెక్టర్ దగ్గరికి రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఒక ఏమంటారు వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్ దగ్గరికి తీసుకొని పోయాం ఆ విషయము. మా ఫాదర్ ఎమ్మెల్యేని 2 సార్లు అడిగారు. అంటే ఆయన నిద్రపోతూనే ఉన్నట్టున్నాడు. ఆయన ఇప్పుడు వరకు దాని మీద యాక్షన్ ఏమి తీసుకోడు. స్థలాలు కబ్జాలు చేసింది మళ్ళీ రివర్స్ గా మేము ప్రశ్నించితే ఫేక్ కేసులు పెడతారు. ఆ స్థలాలు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఇవ్వమని చెప్పినందుకు మా మీద ఫేక్ కేసెస్ పెట్టారు. మా అక్క పెళ్లి అప్పుడు కరెక్ట్ టైం చూసేసి దొంగ కేసులు వాళ్ళు ఏపిచ్చి మా నాన్నను జైలు వేపించారు. ఇంత చిల్లర రాజకీయము, ఇన్ని సంవత్సరాల పొలిటికల్ లో మా ఫ్యామిలీ ఉంది, నేను ఎప్పుడూ చూడలే. ఈయన ఒక ఏమంటారు ఎమ్మెల్యే క్యాడరా లేకపోతే ఒక లోకల్ లీడర్ కూడా పనికిరాడు. ఎప్పుడో వార్డ్ నంబర్ కూడా ఓడిపోయాడు అన్న విషయం కూడా నాకు తెలుసు. అలాంటి మనిషి ఇప్పుడు మా మీద అభాండాలు వేస్తున్నారు. ఆయన ఒక క్రిమినల్ కాదంటారా? 4 ఎలక్షన్ కేసెస్ ఉన్నాయి ఆయన మీద. అభిరుచి కేసు మీద 3670 పెడితే 307 పెడితే 4 రాష్ట్రాలు చెక్కలు కొట్టినారా లేదా? ఆయన మళ్ళీ మా మీద చెప్తున్నారు, మళ్ళీ మేము కబ్జాలు చేస్తున్నామంట. ఏ స్థలం కబ్జా చేసినాం, ఉన్న స్థలం కబ్జా చేశారు మరో అని చెప్పేసి ఆయనని అడిగితే దాన్ని సాల్వ్ చేయలేడు, ఆయనకు నోరు రాదు, ఆయన చెయ్యలేడు. అంత చేతగాని ఎమ్మెల్యే దగ్గర మేము ఎందుకు పని చేయాలి? అంత చేతగాని ఎమ్మెల్యే దగ్గర పని చేయలేకనే మేము పార్టీ మారాల్సి వచ్చింది. ఏ పనులు చేయలేడు. మరి ఇన్ని ఘోరాలు జరుగుతున్నాయి అని అంటున్నా. ఆయన సూటి ప్రశ్న, ఇన్ని అక్రమాలు జరుగుతుంటే కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే ఎక్కడికి వెళ్ళాడు అంటే హైదరాబాద్ లో కొడుకుతో సహా కూర్చొని ఏమన్నా ఆడుకుంటున్నాడా, లేకపోతే మనవడితో పాపం ఆడుకుంటున్నాడా? ఇప్పటి వరకు ఆయనకు తెలియలేదంటేనే ఇన్ని అక్రమాలు జరుగుతున్నాయని. అంటే ఆయన పార్టీలో ఉంటే దేవుళ్ళం, ఆయన పార్టీ మారితే మేము కబ్జాదారులము, క్రిమినల్స్, దౌర్జన్యం చేస్తాం, ఇన్ని చేస్తామని. అండ్ ఇంకొక క్వశ్చన్, మేము అన్ని అక్రమాలే చేసిందింటే, అన్ని దౌర్జన్యాలే చేసిందింటే, ఒక ఊరికి ఒక 1500 ఓట్స్ ఉన్న ఊరికి ఆయన రావాలి అంటే 100 మంది పోలీస్ ప్రొటెక్షన్ తో రావాలా అండి? నా ఏమంటారు క్వశ్చన్. అంత దౌర్జన్యాలు చేస్తే, అంత అసమతగా ఉంటే ఊర్లో ఆయన ఏం ఒకరి మనిషి రావచ్చు కదా, ఆయన ఘన స్వాగతం చేస్తారు కదా. ఎంత చిల్లరతనం అంటే ఇది. ఆయన మళ్ళీ సోషల్ మీడియాలో పెట్టుకుంటున్నాడు, 70 కుటుంబాలు ఆయన ఘన స్వాగతం చేశాయంట. 70 కుటుంబాలు. ఆయన దగ్గర ఉన్నది ఒక ముగ్గురు మనుషులు తప్పితే ఏ ఒక్కరు మా ఊరి మనుషులు కానే కాదు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. కోవెలకుంట్లలో దొంగతనాలకు పాల్పడుతున్న ముఠా అరెస్ట్, నగదు స్వాధీనం. జల్సాలకు అలవాటు పడి దొంగతనాలు, జిల్లా ఎస్పీ వెల్లడి. వైసీపీకి భారీ shock. YCP general secretary Kondaboina Srinivasulu టీడీపీలో చేరిక. చతికిలపడ్డ వైసీపీ, పుంజుకున్న టీడీపీ. నంద్యాల అసెంబ్లీ ఎన్నికలకు మూడవ రోజు 4 నామినేషన్లు స్వీకరించిన ఎన్నికల అధికారి రాహుల్ కుమార్ రెడ్డి. నామినేషన్ పత్రాల్లో ఎక్కడ ఏ చిన్న పొరపాటు జరిగినా తిరస్కరణకు గురయ్యే ప్రమాదం. ఓటు హక్కు వినియోగంపై సంతకాల ప్రచారం, భారీ ఫ్లెక్సీపై సంతకం చేసిన జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ డాక్టర్ కె శ్రీనివాసులు.
ఉమ్మడి తెలుగు రాష్ట్రాలను వణికించిన అంతర్రాష్ట్ర అపార్ట్మెంట్స్ దొంగ టార్గెట్ చేసి భారీ దొంగతనాలు. ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు, మేం తలుచుకుంటే నీకు పుట్టగతులుండవు. ఎంపీపీ బుడ్డా యశస్విని. ఇది రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.